Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. వలసలపై ఉక్కుపాదం మోపుతున్న అమెరికా ప్రభుత్వం తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ దేశంలోకి అక్రమంగా ప్రవేశిస్తున్న వలసలకు కారణమైన ట్రావెల్ ఏజెంట్లపై ఆంక్షలు విధిస్తూ విదేశాంగ శాఖ ఓ ప్రకటనను విడుదల చేసింది. అమెరికాలోని అక్రమ వలసలను ప్రోత్సహిస్తూ మానవ అక్రమ రవాణాకు పాల్పడిన వారిని గుర్తించేందుకు భారత్లోని అమెరికా ఎంబసీ, కాన్సులేట్ కార్యాలయాలు నిత్యం ప్రయత్నిస్తుంటాయని విదేశాంగ శాఖ ఓ ప్రకటనలో పేర్కొంది. ఈ క్రమంలోనే ఆ దేశంలో వలసలను ప్రోత్సహించిన ట్రావెల్ ఏజెంట్ సంస్థల యాజమాన్యం, ఆ సంస్థల ఉన్నత ఉద్యోగులు, అక్కడి సిబ్బందిపై ఆంక్షలు విధిస్తున్నట్లు వెల్లడించింది అమెరికా. ఇక భవిష్యత్తులో ఇటువంటి చర్యలు కొనసాగితే వారిపై కూడా చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేసింది. అక్రమ వలసలను ప్రోత్సహించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపింది. అమెరికాలో చట్టబద్ధమైన పాలన, పౌరుల పరిరక్షణకు ఇది అవసరమని స్పష్టం చేసింది. ఈ ఆంక్షలు అందరికీ వర్తిస్తాయని, వీసా వైవర్ ప్రోగ్రాం పరిధిలోని వారికి కూడా ఎటువంటి మినహాయింపు లేదని తేల్చి చెప్పింది.